ఈ వీడియో ఒకసారి చూడండి. నిన్న రాత్రి నుంచి ఇది చక్కర్లు కొడుతుంది. Macherla MLA, YCP MLA Pinnelli Ramakrishna Reddy polling స్టేషన్లో ఈవీఎం బద్దలు కొడుతున్నారు అని తెలుగుదేశం వాళ్ళు విడుదల చేశారు. దీన్ని నేను రాత్రి లేట్గా చూశాను. చాలా ఛానల్స్లో వస్తున్నప్పటికీ నేను చూసిన వాటిలో ఇది స్పష్టంగా ఉంది కాబట్టి దీన్ని నేను మీకు చూపిస్తున్నాను. ఇలాంటి ఘటనలు ఏమాత్రం కూడా అనుమతించరానివి. అసలు వీటి మీద చర్య కూడా తీసుకోవాలి. నాకు అర్థం కాని విషయం ఏమిటంటే, ఎన్నికల సంఘం మరి ఇంత జరిగితే వాళ్ళకి రిపోర్ట్ రాలేదా? చాలా లేటెస్ట్ టెక్నాలజీ అంతా ఉంది, చాలా అద్భుతంగా ట్రాకింగ్ చేస్తున్నాం అన్న వాళ్ళు దీన్ని తెలుసుకోలేదా? తెలుసుకుంటే చర్య తీసుకోలేదా? ఎందుకు దీన్ని వెల్లడించలేదు? ఎన్నికల సంఘం విడుదల చేయని చెప్పని ఇది టీడీపీ వాళ్లకు చేరడము, వాళ్ళు విడుదల చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇవన్నీ దర్యాప్తులో తేలాల్సినటువంటి విషయాలు. ఇట్లాంటి వాటిని ప్రజాస్వామికవాది కాదు కదా, కనీసం ఓటింగు, పోలింగు, ప్రజల ఎంపిక ఇలాంటి వాటిని గౌరవించే వాళ్ళు ఎవ్వరు కూడా ఆమోదించరు. నేను ఇదెందుకు చెప్తున్నా అంటే, పొద్దున్నుంచి చాలామంది మిత్రులు పాపం తెలియదు వాళ్ళకు, వాళ్ళు ఏం తిట్టినా నేను అందుకే వదిలేస్తుంటా. దీని మీద వీడియో దీని మీద వీడియో చేయడానికి ఏంటంటే అభ్యంతరం, డే 1 నుంచి చెప్తూ ఉన్నది. ఇది చాలా పొరపాటు, తప్పు, దీని మీద తీవ్ర చర్య తీసుకోవాలి. ఆయన చెప్పేదేదో ఆయన చెప్పొచ్చు, లేకపోతే వాళ్ళు దాని మీద ఇప్పటికీ సంతృప్తికరమైన వివరణ ఇవ్వలేదు, కాదు ఇంకో ఏదో అంటుంటారు కదా. మిగతా విషయాలు నాకు ఎందుకని నేను తర్వాత మాట్లాడతాను. అలాగే AP SIT finds lapses in investigation of poll violence cases. So poll violence కేసులను ఇన్వెస్టిగేట్ చేయడంలో దర్యాప్తులో లోపాలు ఉన్నాయని సిట్ నివేదిక ఇచ్చింది. 150 పేజీల నివేదిక డీజీపీకి ఇచ్చింది. అందులో వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు, చాలా ఘటనలు జరిగితే కొన్ని మాత్రమే, 33 కేసులు మాత్రమే పెట్టారు. ఇందులో 22 పల్నాడు జిల్లాలో పెట్టారు, 11 అనంతపురము, తర్వాత తిరుపతి జిల్లాల్లో పెట్టినట్టుగా ఉన్నారు, అన్నమయ్య జిల్లాలో పెట్టినట్టుగా ఉన్నారు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా బయటికి తేవాలి. పోలీస్ 13 కేసులు పల్నాడులో పెట్టారు. అది కూడా మేము పోలింగ్ రోజు ఆ తర్వాత highest number of 22 cases were registered in Palnadu, highest cases. ఆ తర్వాత సిట్ పెట్టారు కదా, స్పెషల్ బ్రాంచ్ ఐజీ ఆయన బ్రిజ్లాల్, ఆయన నాయకత్వంలో వాళ్ళు నివేదిక ఇచ్చారు. వీళ్ళు అన్ని చోట్ల కూడా తిరిగారు. మొత్తం మీద వాళ్ళు చెప్పేది ఏంటంటే 1370 మంది ఈ కేసుల్లో ఉంటే ఇందులో 120 మందిని మాత్రమే అరెస్ట్ చేశారు. 700 మంది మీద వాళ్ళకి నోటీసులు ఇచ్చారంటే ఇంకా సగం మందికి నోటీసులు కూడా ఇవ్వలేదు. సో వీటన్నిటిని కూడా వెంటనే చేయాల్సి ఉంటుంది. ఇంకా లోతుగా పరిశీలించడానికి 2 రోజులు వ్యవధి అడిగారన్నారు. ఈ రోజుకు ఆ వ్యవధి కూడా అయిపోతుంది. తర్వాత కొంతమందికి 41A కింద వచ్చి సమాచారం ఇవ్వండి అని మాత్రమే నోటీస్ ఇచ్చారు. ఇందులో అధికార పార్టీకి ఎప్పుడూ బాధ్యత ఎక్కువగా ఉంటుంది. ఈ ఘటన జరిగింది కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేనే అక్కడ చెప్తూ ఉన్నారు కాబట్టి తప్పకుండా అధికార పార్టీ ముందు చెప్పాలి. వాళ్ళు ఎంతసేపటి తెలుగుదేశం తెలుగుదేశం అంటారు. తెలుగుదేశం వాళ్ళు కూడా రెండు ఇరుపక్షాల మీద కూడా కేసులు ఘటనలు ఉన్నాయి అవన్నీ. అందుకే నేనేమంటానంటే నిజానికి సిపిఎం కార్యదర్శి శ్రీనివాసరావు ఆ మేరకు ప్రకటన కూడా చేశారు. పూర్తిగా బయట పెట్టండి సిట్ నివేదిక, దాన్ని పార్ట్స్ పార్ట్స్ లీక్ చేయటము, ఇట్లా వీడియోలు లీక్ చేయటం, ఇదంతా ఎందుకు? మీరు మొత్తం బయట పెట్టండి. రెండోది వైఫల్యం, పోలీస్ వైఫల్యం సరే, ఈసీ వైఫల్యం ఏంటుంది అనేది కూడా తేల్చండి. ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోండి. రెండోది రేపు ఓట్ల లెక్కింపు కౌంటింగ్కి సంబంధించి తీవ్రమైన ఆరోపణలు ఆందోళనలు చేస్తున్నారు. పిఠాపురం లాంటి చోట చాలా జరిగిపోతుంది, అసలు అలా కల్లోలం అవుతుంది అన్న స్థాయిలో కొంతమంది కొన్ని ఆరోపణలు చేస్తున్నారు, హెచ్చరికలు చేస్తున్నారు. ఇవన్నీ తీవ్రంగా తీసుకోండి. ఈ ఘటనలు మనం చూసినప్పుడు ఇన్ని ఏర్పాట్లు చేసి డీజీపీని మార్చి, పోలీసులను మార్చి, ఒక సలహాదారుని కూడా పెట్టిన తర్వాత ఈవీఎం బద్దలైతే కూడా దాని గురించి చెప్పలేని పరిస్థితి ఎందుకు వచ్చింది? నేను ఈవీఎం ఇది బిగ్ టీవీలో నుంచి ఎందుకు చూపించానని నేను చూసిన దాంట్లో అది కొంచెం పూర్తి దృశ్యం బాగుందండి. అన్ని ఛానల్స్ ఒకటే అయినా వాటిని ఇవ్వడంలో కాస్త ముందు వెనకాల ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా ఇతర కారణాలు కూడా నేను ఆ వివరాలు మనం తర్వాత మాట్లాడదాం. కాబట్టి తెలుగుదేశం వాళ్ళు కూడా ఈరోజే గంటా శ్రీనివాసరావు, ఎంపీ రాజు, సోమిరెడ్డి వీళ్ళందరూ విశాఖలో అనుకుంటా ఇందాక మీడియాతో మాట్లాడుతున్నారు. దీని మీద ఫిర్యాదు చేసాము, చర్య తీసుకోవాలని. చర్య తీసుకోవాలి, ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. అలాగే పోలీస్ అధికారుల్లో పక్షపాతం చూపించిన వాళ్ళని తీసుకోవాలి. మూడవది ఎన్నికల సంఘం మార్పులు చేశాక కూడా ఇలా ఎందుకు జరిగింది అనేది కూడా చూడాలి. అలాగే చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి పర్యటనల మీద ఇష్టానుసారం వదంతులు వ్యాప్తి చేస్తున్న ఇరుపక్షాలను కూడా నియంత్రించాలి. సో ఇలాంటి అంశాలన్నీ చేస్తేనే మనకు అప్పుడు న్యాయం బయటకు వస్తుంది. ఎవరు తప్పు చేసినా తప్పు, ఇందులో రెండో అభిప్రాయం కానీ ఏమీ లేదు, ఉండదు, ఉండకూడదు. అయితే సమాధానము చెప్పే అవకాశం కూడా వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు ఏం చెప్తారో దాన్ని ఆమోదించవచ్చు, తోసిపుచ్చవచ్చు కూడా. అసలు హైదరాబాద్ పిన్నెల్లి వచ్చినప్పటి నుంచి దీని మీద రకరకాల కథనాలు వచ్చాయి, వాళ్ళు సమర్థించుకున్నారు. కానీ ఇప్పుడు ఇది చూసిన తర్వాత కొంచెం తీవ్రమైన, కొంచెం చాలా తీవ్రమైన విషయం. అసలు ఎన్ని